సో మొత్తానికైతే మన హరీష్ గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు కదా. బట్ ఏంటంటే ఆల్రెడీ లాస్ట్ వీక్ ఆయన ప్రతి వీక్లో కూడా ఎలిమినేషన్లో ఉంటున్నారండి. ఎందుకు ఎలిమినేషన్లో ఉంటున్నారు అని అంటే ఇంకా మనకి తెలిసిందే కదా, ఆయన కొంచెం కాలేదో బాగాలేదు, అది కాకుండా ఆయన ఒంటరిగా కూర్చోవటము, అలానే మనుషులు ఎవరితో కలవకుండా ఉండటము, ఇవన్నీ కూడా ఎలిమినేట్ అయిపోయారు కదా. సో ఓకే, ఎందుకంటే మామూలుగా ఆయన్ని చాలా హెచ్చరించారండి నాగ్ సారు. ఎందుకంటే నువ్వు ఇంప్రూవ్ అవ్వు ఇంప్రూవ్. ఆయన ఏంటంటే మనకి అగ్ని పరీక్షలో చాలా చాలా మంచిగా చేశాడు. మరి ఏంటో ఇక్కడ బిగ్ బాస్కి వచ్చిన తర్వాత నేనే తోపు, నేనే తురుము, నేను తప్ప ఎవరు ఉండరు అన్నట్లుగా అయితే ఉంటున్నాడు. ఓకే, ఆయన కరెక్ట్గా ఉంటున్నాడు, నేను కరెక్ట్గా ఉన్నానని అనుకోవచ్చు. బట్ ఇక్కడ మంచితనము, కరెక్ట్గా ఉండటము ఇవేమి ఈ రోజుల్లో పనిచేయవండి. ఎందుకంటే ఆయన ఏమి ఎవరిని ఇది చేయటం లేదు, కానీ కాకపోతే ఏంటంటే నేనే నిజాయితీ పరుణ్ణి, నేనే ఇది అన్నట్లుగా ఆయన ఆయనే ఊహించుకుంటున్నాడు అనమాట. మొత్తానికైతే మర్యాద రామన్న తర్వాత మన హరీష్ గారు అయితే ఎలిమినేట్ అయిపోతుంది జరిగింది. సో మొన్న మీరు సంజన గారి విషయంలో నాకు సార్ సాటర్డే బా సూపర్ ఇచ్చారండి. ఎందుకంటే నెక్స్ట్ మనకి అసలు ఫ్లోరా వెళ్ళిపోయిద్ది అనుకున్నారు. మరి ఫ్లోరాని ఎందుకు ఎవరు ఓట్లేసి గెలిపిస్తున్నారు కూడా అర్థం కావట్లేదండి. అసలు ఎందుకు గెలిపిస్తున్నారు కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆమె ఎక్కడ గేమ్ ఆడినట్టు కనిపించదు, అసలు హౌస్లో ఉన్నట్లే తెలీదు. ప్లస్ ఆమె ఏంటంటే ఓన్లీ సంజనా గారికే సపోర్ట్ చేసిద్ది. సంజనా గారు ఎడ్డేమంటే ఎడ్డేమనిద్ది, తెడ్డేమంటే తెడ్డేమనిద్ది, సంజనా గారు ఓకే అంటే ఓకే అనిద్ది, లేదంటే లేదనిద్ది. సో ఆమె ఇండిపెండెంట్గా అయితే అసలు ఎక్కడ ఆడట్లేదు, అసలు ఏదో గేమ్ ఆడినట్లుగా కూడా ఎక్కడా కనిపించట్లేదు. బట్ ఏంటంటే ఆమెను ఎందుకు ఉంచుతున్నారో తెలియదండి. ఎందుకంటే చూసారా, కామనర్స్ ఎలిమినేట్ అయిపోతున్నారండి. ప్రియా గారు ఎలిమినేట్ అయ్యారు, మర్యాద గారు ఎలిమినేట్ అయ్యారు, తర్వాత హరీష్ గారు ఎలిమినేట్ అయ్యారు. ఇంకా మేబీ ఇద్దరే ఏమో ఉన్నారనుకుంటాం. బట్ కాకపోతే ఏంటంటే ఎందుకు ఇప్పుడు హరీష్ గారితో పోల్చుకుంటూ ఫ్లోరా ఫ్లోరా గారు చాలా డల్ ఉండిద్ది. అసలు ఆమె ఏమి గేమ్ ఆడదు, అసలు ఆమె ఉన్నట్లు కూడా కూడా తెనిపి కనిపించదు. ఎందుకంటే ఆల్రెడీ నిన్న ఎవరు ఆయనకి బ్లాక్ స్టార్ వచ్చింది ఆల్రెడీ. ఫ్లోరా విషయంలో ఈ విషయంలో అందరూ కూడా ఫ్లోరాకే ఎలిమినేట్ చేయమన్నట్లుగా అయితే వేశారు. బట్ హరీష్ గారు ఎలిమినేట్ అయ్యారు. బట్ నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా ఫ్లోరా గారు అయితే ఎలిమినేట్ అవుతారు. ఎందుకంటే అసలు ఆమె ఏమి గేమ్ ఆడటం లేదు, అసలు ఎక్కడ ఆడుతుంది ఆమె గేమ్, ఆమె గేమ్ ఎక్కడ కనిపిస్తుంది, అసలు గేమే కనిపించట్లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి సంజనా గారు ఓవర్ యాక్షన్ చూడలేకపోతున్నాం, చిరాకు వస్తుంది అసలు సంజనా గారిని చూస్తుంటే. ఎందుకంటే ఆమె చిన్నపిల్ల అనుకుంటుందా లేకపోతే అంత ఉండి కాదు, అంత పెద్ద ఆమె ఇంటి పెద్దమ్మ అంటే పెద్దమ్మగా, మొన్న పెద్దమ్మ అన్నందుకు ఆమె కోపం వచ్చింది. బట్ ఆమంటూ ఒక లైఫ్ అనేది చూసింది కదా, ఒక ఒక స్టార్ నుంచి, హీరోయిన్ నుంచి, మ్యారేజ్ నుంచి, పిల్లల నుంచి లైఫ్ అనేది ఆమె చూసింది. అంటే మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ఈమె లైఫ్ అనేది కొంచెం ఎక్కువ చూసింది, ఏజ్ పరంగా కాదండి. మరి అంతున్న ఆమె చాలా మెచ్యూరిటీగా ఆరాలి కదా. ఓకే, ఫుడ్ అంటే ఫుడ్ కోసం ఆమె చాలా ఇబ్బంది పడుతుందని మనందరికీ తెలుసు, ఫుడ్ ఆమెకి సఫిషియెంట్గా ఉండట్లేదని కూడా తెలుసు. బట్ ఏంటంటే మనం అందరూ కూడా దా విషయంలో ఆమెకి సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే ఆమె ఆల్రెడీ రీసెంట్గా డెలివరీ అయ్యి ఉంది కాబట్టి ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాక్ కొంచెం ఆకలి అనేది ఉంటుంది. ఆమె ఆల్రెడీ చెప్పింది, నేను కుక్కర్లో ఉడుకుతూ ఉడుకుతూ ఉన్నదే నేను తింటాను సార్, నేను ఫుడ్డీని అనేసి అంది. అఫ్ కోర్స్ చాలామంది కూడా ఫుడ్డీస్ ఉంటారు. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అది బిగ్ బాస్ విషయం కాబట్టి బిగ్ బాస్ ఏం చేస్తే అది చేయాలన్నమాట. సో కాకపోతే ఏంటంటే ఆమె లైట్ తీసుకోవటం, క్యాజువల్గా తీసుకోవటం, సీరియస్నెస్ లేకపోవటము, ఏదో వచ్చామా వెళ్ళామా అన్నట్లుగా ఉండటం, ఎక్కడ కూడా సీరియస్నెస్ అనేది కనిపించట్లేదు. ప్లస్ ఏంటంటే ఆమె నేను చేసేవన్నీ చైల్డ్ బిహేవియర్ అని అనుకుంటుంది కానీ వరస్ట్గా ఉన్నాయి అన్నమాట. అదే నాకు సార్ కూడా చెప్పారు. ఇంకపోతే మనకి దమ్ము శ్రీజ, దమ్ము శ్రీజ గురించి మాట్లాడితే ఆమె చాలా చాలా ఇంప్రూవ్ అయిందండి. ప్రియా వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఇంకా ఇంప్రూవ్ అయింది. ఎందుకు అనేసి అంటే ఆమె నోరు చాలా ఎక్కువ ఉండేది, అది కొంచెం ఆమె నోరు కూడా ఏంటంటే కీచుగా ఉండిద్ది కదా, అంటే స్ట్రాంగ్గా ఉండిద్ది మాట, ప్లస్ కొంచెం కీచు గొంతులాగా ఉండిద్ది, కై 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 అని అరిసేది. ఈ ప్రియా వీళ్ళిద్దరూ జంట పక్షుల్లాగా ఊరికే తొందరపడటము, ఊరికే అరవటము, ఊరికే ఓవర్ యాక్షన్ చేయటం, ఊరికే ఇన్వాల్వ్మెంట్ అవటం ఇలా చేసేవాళ్ళు అనమాట. బట్ అది అది కావాల్సింది మనకి హరీష్ గారి విషయంలో అది ఉంటే బాగుండు అని అనిపించింది. బట్ హరీష్ గారు ఎక్కడ కూడా మారలేదు అసలు. ఎందుకంటే ఆయన ఎంత ర్యాష్గా ఉన్నారో అలానే ఉన్నారు, కొద్దిగా కూడా ఆయన తగ్గినట్లు అనిపించలేదు. బట్ శ్రీజ చూసారా, ఫస్ట్లో ఆమె యాటిట్యూడ్గా ఉంది, అది మార్చుకుంది, ఆమె గొంతు మార్చుకుంది, ఇన్వాల్వ్మెంట్ మార్చుకుంది, అలానే మాట్లాడే పద్ధతి మార్చుకుంది, అలా నెమ్మదిగా ఉంది. ప్లస్ అందరితో బాగుంటుంది, ప్లస్ అది కావాలి. ఎందుకంటే ఫస్ట్ ఆమెకు కూడా చిరాకు వచ్చింది ఆమెను చూసినా కానీ, బట్ ఇప్పుడు నాకు సారే పొగిడారు, ప్లస్ మన ఆడియన్స్కి కూడా తెలుస్తుంది కదా ఆమె మంచిగా ఆడుతుందని, అలా మారాలన్నమాట. ఎందుకంటే మనిషి అనేవాడు ఇప్పుడు మనం బయట ఎట్లయినా ఉండని, బట్ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన తర్వాత అన్ని ఫోను గీను ఏం ఉండవు కాబట్టి అక్కడ ఓన్లీ మనుషులతోనే అట్రాక్షన్ ఉంటుంది కాబట్టి సో మారాలి, మారింది ఆమె, చాలా గుడ్. బట్ హరీష్ గారి విషయంలో అది లేదు అసలు.
ఎందుకంటే హరీష్ గారు అలానే ఉన్నారు, అలానే బిహేవ్ చేస్తున్నారు, నేనే గొప్ప అనుకుంటున్నారు, నేనే ఇది అనుకుంటున్నారు. సో దానివల్ల ఆయన ఎలిమినేషన్ అయిపోయారు. బట్ అగ్ని పరీక్షలో ఉన్నంత స్ట్రాంగ్నెస్, అగ్ని పరీక్షలో ఉన్నంత ఇది ఆయన ఇక్కడైతే ఎక్కడ కనిపించలేదు. టోటల్ డిఫరెంట్గా ఉన్నాడంట ఆయన. మరి నేనైతే అగ్ని పరీక్ష చూడలేదు, ఎందుకంటే ఇక్కడే తెలుస్తుంది ఆయన వెళ్ళిపోతారు, అందుకే కదా భీమ్ బ్యాగ్లో కూర్చుంటారు అనేసి. సో ఎలిమినేట్ అయ్యారు. బట్ ఫ్లోరా గారు ఎలిమినేట్ అవ్వాలి. అస్సలు హరీష్ గారితో పోల్చుకుంటే ఫ్లోరా గారు చాలా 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 వీక్. ఆమె ఆటలో వీక్, మాటలో వీక్, బిహేవియర్లో వీక్, అంత వీకే. బట్ ఎవరు ఆమెని గెలిపిస్తున్నారు మనకైతే అర్థం కావట్లేదు. సంజనా గారు కూడా మారాలి, లేకపోతే సంజనా గారు లాస్ట్ వరకు ఉండరు. ఇక్కడ పవన్ పవన్ విషయం వస్తే పవన్ కూడా ఎప్పుడైతే రీతుని వదిలిపెడతాడో పవన్ కూడా అప్పుడు తను ఇండివిజువల్గా గెలుస్తాడు. బట్ ఆట ఆడుతాడు, కాన్ఫిడెంట్ ఉంది, బలం ఉంది. బట్ ఆయన బలాన్ని ఈ రీతు ఏంటంటే బలహీనపరుస్తుందని నేను అనుకున్నాను. ఎందుకంటే రీతు చాలా ఇదిగా ఉండిద్ది కదా, ఎందుకంటే చాలా వరస్ట్గా ఉండిద్ది ఆమె. ఆమె మాట కానీ ఆమె బిహేవియర్ కూడా చాలా చాలా ఇదిగా ఉండిద్ది, అస్సలు నచ్చదు నాకు. ముందు నుంచి కూడా ఆమె నచ్చదు. బట్ బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత అస్సలు నచ్చదు. బట్ ఏంటంటే ఈ ఈయన్ని కళ్యాణిని కూడా అలానే చేస్తుంది పాపం. అన్యాయంగా మొన్న కళ్యాణినైతే ఇది కెప్టెన్ టాస్క్ నుంచి అన్యాయంగా తీసేశారు. నాగ్ సార్ కూడా జాలి పడ్డారు తెలుసా, ఎందుకంటే తను స్ట్రాంగ్, పవన్ ప్లస్ కళ్యాణ్ ఇద్దరు స్ట్రాంగర్స్, బాగా ఆడతారు, ఆడే కెపాసిటీ ఉంది, ఆడేది ఇది ఉంది, మాటలు మంచిగా ఉంటాయి. బట్ ఈ ఏదైతే ఈ రీతు వలన వీళ్ళు వీక్ అయిపోతున్నారని నా అభిప్రాయం అండి. సో సంజనా గారి అభిప్రాయంలో మీ అభిప్రాయం తెలపండి, అలానే హరీష్ గారి విషయంలో కూడా మీ అభిప్రాయం తెలపండి, అలానే ఫ్లోరా గారి విషయంలో కూడా మీ అభిప్రాయం తెలపండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి.